Friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియో మేము ముందుకు వచ్చానండి. పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషమరాజుల బండల ప్రదర్శనం ఈరోజు ఆఖరి రోజు అండి. సీనియర్ విభాగం ప్రదర్శనం జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. లయన్ అండి ఇది. లయన్ నరసింహ గిత్తలండి. డ్రాలో ఆరో కాడిగా ప్రదర్శన చేయబోతున్నాయండి.
అదే
చూస్తున్నారు ఫ్రెండ్స్, Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. నరసింహ లయన్ గిత్తలండి. 10 గంటల 30 నిమిషాలు స్టార్ట్ అవుతుంది బ్రదర్. మొత్తం 11 జతలండి. సీనియర్ విభాగం డ్రా లిస్ట్ తీశారండి, మన ఛానల్లో ఉంది, లైవ్ చూడండి. అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా డ్రా లిస్ట్ అప్లోడ్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్నారు గమనించగలరు, మన ఛానల్ లైవ్ ఉంటుందండి.